ఈ నెల పదహారు నుంచి రెవెన్యూ సదస్సులు సద్వినియోగం చేసుకోవాలన్న తహసీల్దార్ కుమారస్వామి. ఈ నెల పదహారవ తేదీ నుంచి సెప్టెంబర్ ఆరవ తేదీ వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నట్టు Gonegandla తహసీల్దార్ కుమారస్వామి పేర్కొన్నారు. ప్రభుత్వ మరియు జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి ప్రజలు ఎదుర్కొంటున్న భూ సమస్యలు, భూ తగాదాలు అర్జీల రూపంలో స్వీకరిస్తామన్నారు. ప్రతిరోజు ఓ గ్రామాన్ని ఎన్నిక చేసుకొని ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు గ్రామ సభ నిర్వహిస్తున్నామన్నారు. గ్రామాల వారీగా గ్రామ సభలు నిర్వహించున్న తేదీలు: పదహారవ తేదీ లింగం దినే, పదిహేడవ తేదీ కున్నూరు, ఇరవైవ తేదీ తిప్పనూరు, ఇరవై ఒకటవ తేదీ వెంగోడు, ఇరవై రెండవ తేదీ హెచ్ కైరావాడి, ఇరవై మూడవ తేదీ పెద్ద నెలటూరు, ఇరవై నాలుగవ తేదీ అలువాల, ఇరవై ఏడవ తేదీ పెద్ద మర్వీడు, ఇరవై ఎనిమిదవ తేదీ కులుమాల, ఇరవై తొమ్మిదవ తేదీ గంజహల్లి, ముప్పైవ తేదీ బైలుపుల, ముప్పై ఒకటవ తేదీ బి అగ్రహారం, మూడవ తేదీ ఐరన్ బండ, నాలుగవ తేదీ ఎర్రబాడు, ఐదవ తేదీ నెరుడుపుల్ల, ఆరవ తేదీ మండల కేంద్రమైన గోనెగండ్లలో నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ కుమారస్వామి తెలిపారు. ఈ అవకాశాన్ని రైతులు, ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు.
నేను కర్నూలు జిల్లా Gonegandla మండల తహసీల్దార్గా పనిచేస్తున్నాను. ఒక వారం రోజులు ఐదో తేదీ నుండి ఇక్కడ చార్జ్ తీసుకోవడం జరిగినది. ప్రభుత్వం నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం, మా జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ నెల పదహారవ తేదీ నుండి మండలంలో రెవెన్యూ సదస్సులు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఉదయం తొమ్మిది గంటల నుండి ఈవినింగ్ మూడు మూడు గంటల వరకు గ్రామ సదస్సులు నెరవేర్చే దీంట్లో ప్రజలు భూ సమస్యలు కానీ వాళ్ళ అన్నదమ్ముల బాగా సమస్యలు ఏమన్నా ఉన్నా అర్జీలు మాకు ఇచ్చుకున్నచో మేము పరిశీలించి అర్జీదారు మీద చర్య తీసుకోగాని పరిష్కరించగలము. ఇది ప్రజలకు, రైతులకు ప్రభుత్వం నుండి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వీళ్ళకి ముఖ్యంగా చుక్కల భూమి ఫ్రీ హోల్డ్ అసైన్మెంట్ చేసిన దాని మీద అవకతవకలు ఉంటే రీసర్వే దానిపైన కూడా చూసి పరిశీలించి చర్య తీసుకోగలము.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla News.